రాజకీయాలు నడుస్తుంది, రాజకీయ వ్యవస్థ మొత్తం కులస్థానమైపోయింది. కుల ప్రస్తావన లేని రాజకీయాలే ఈ రోజు లేదు. ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. కానీ మనం ఎక్కడ? మనకున్న లోపం ఒకటే, మనం ఇచ్చే చేయ కానీ తీసుకునే చేయ కాదు. ఇదే మనం కలవలేకపోతున్నాం. పది మందికి పెట్టే చేయ కానీ పది మంది ఆశించడం కాదు మనము. కానీ మన ఉనికిని కోల్పోతున్నాము. మనకు తెలియకుండానే మన స్థానాన్ని ఈ సమాజంలో మెల్లిమెల్లిగా దూరం చేసుకునే పరిస్థితి ఏమన్నా అవగతం అవుతుందని చెప్పి ఈరోజు మనకు ఒక ఊహ వస్తుంది. దీనికి కారకులు ఎవరు? భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తేనే భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. చరిత్ర చూస్తే ఘనంగా ఉంది, వర్తమానము ఘనంగా ఉంది. మన పిల్లలకి భవిష్యత్తు ఏమి ఇస్తున్నాం మనము? వారికి గురించి ఏం చెప్తున్నాం మనము? వారికి ఏం నేర్పిస్తున్నాము? వారిని ఏ స్థాయిలో చూడాలని చెప్పి మనం అనుకుంటున్నాము. మనకు రిజర్వేషన్లు లేవు. ఉన్న దానాలు ధర్మాలతో మనం అంతా సొంతంగా శూన్యమైపోయింది. ఈ రోజు ప్రతి ఒక్క రెడ్డి పిల్లడు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నారు, ఎన్ని రంగాల్లో ఉన్నారు. చివరకు పాలమ్ముకొని బతికేవాడు కూడా, హోటల్ మేనేజ్మెంట్ లో ఉన్న వాళ్ళు కూడా, ప్రతి చిన్న వ్యవసాయంలో కూడా ఈ రోజు మన రెడ్ల ప్రాధాన్యత ఉంది. అంటే భవిష్యత్తులో మనం పెరగడానికి అవకాశాలు మనం కల్పించకూడదా? మనలో ఐక్యత రాకూడదా? మనం ఒక్కటిగా ఉండకూడదా? మనం రాజకీయ పార్టీలను డిమాండ్ చేయలేమా? మనం లేకుంటే రాజకీయ వ్యవస్థ లేదా? అలాంటి వారి దగ్గర మోచేతి కింద ముందు వెళ్దామా? పది మందికి పెట్టేటోళ్ళమే మన మన ముందు మోకరిల్లితే ఆస్తులు కాదు కదా, ప్రాణాలు సైతం తృణంగా అర్పించేవాళ్ళు రెడ్డి అంటే. అలాంటి రెడ్లు ఎక్కడున్నారా ఈరోజు? వాళ్ళ స్థానం ఎక్కడున్నామండి? మన భవిష్యత్తు తరాలకు మనం ఏమందిస్తున్నాము? కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి. మనలో ఐక్యత రావాలి. మనలో మనకి ఎన్ని భేదాభిప్రాయాలైనా ఉండొచ్చు, మా ఇంటి సంసారం ఏ విధంగా ఉండొచ్చు, కానీ రెడ్డి అనేటోడు బయటకు వస్తే వాడి రెడ్డిగానే బతకాలి తప్ప ఒకరి కింద చేయితాకి మాత్రం బతికే ప్రసక్తే లేదు. చావనైనా చస్తారు కానీ ఒకరి కింద ఊడిగం చేసే ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి అందరినీ కోరుకుంటున్నా, సమాజాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని, రెడ్లని అవకాశం ఉన్న చోటల్లా అవసరమైనప్పుడల్లా పైకి తీసుకురావాల్సిన అవసరం మాత్రం మనకుంది. మనము ఎవరికి కీడు చేయము, ఎవరికి హాని తలపెట్టము, ఎదుటివాడు బాగుండాలనే కోరికలో మాత్రమే మనం బతుకుతున్నాము. ఆ బతుకు జీవితంలో మన అస్తిత్వాన్ని కోల్పోతున్నామన్న నిజము ఎవరు గ్రహించడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నా, సంఘంలో సంఘటితమై ఒక్కొక్కరు అందరితో కలిసి ఏ స్లోగన్ అయితే మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామో ఆ స్లోగన్కి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దీనిలో భాగంగానే మాట్లాడతారు.
నమస్తే రెడ్డి, నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు. నమస్తే రెడ్డి, నాతో పాటు పలకండి. నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు రెడ్డికి. నమస్తే రెడ్డి. ముందుగా నాకు జన్మనిచ్చిన రెడ్డమ్మకు, రెడ్డి నమ్మకు పాదాభి వందనాలు. జన్మనిచ్చిన తర్వాత ఇంతమంది రెడ్డిని కలవడానికి వచ్చిన అవకాశం ఇచ్చిన ఆ దేవుడికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి ఆ సందర్భంగా రెడ్డి అంటే ఒక ధైర్యం, రెడ్డి అంటే ఒక న్యాయం, రెడ్డి అంటే ఒక నిజాయితీ, రెడ్డి అంటే ఒక ధర్మం. ఈ అన్ని గుణాల కలయికే రెడ్డి కులముగా అందరూ సమాజంలో భావిస్తారు. ఒక ఊరిలో దానం చేసే వేరే కులం వ్యక్తి ఉన్నా దానము గుణము ఉందంటే ఆ వ్యక్తిని రెడ్డి అని సంబోధిస్తారు. ఒక కులంలో, ఒక ఊరిలో మరో కులంలో ఉండే ఒక వ్యక్తి నిజాయితీగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తిని రెడ్డి అని సంబోధిస్తారు. ఒక కులములో, ఒక ఊరిలో ధైర్యంగా పోరాటం చేసి సమాజ అభివృద్ధి కోసం తోడ్పడే ప్రతి వ్యక్తిని కూడా ఆ ఊరిలో మరో కులంలో ఉండే వ్యక్తిని కూడా రెడ్డి అని సంబోధిస్తారు. అన్ని గుణాలు ఉన్న రెడ్లు ఈ వేదిక ముందు కలుస్తున్నారంటే ఈ రోజు నాకు ఒక పండగలాగా కనిపిస్తుంది. ఆ పండగ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరి రెడ్లకు మరొకసారి అభినందన తెలియజేస్తున్నా. మరి ఇక్కడ కనిపించడం లేదు, ఉందాము ఐక్యంగా భావితరాలకు ఆదర్శంగా. ఈ సందర్భంగా ఇప్పుడు కుటుంబాల్లో ఉండే బంధాల గురించి నేను కొన్ని చెప్పాలనుకున్నాను. కొన్ని రోజుల ముందు ఒక ఇంటిలో వివాహం జరుగుతూ ఉందంటే, రెడ్డి ఇంట్లో వివాహం జరుగుతుందంటే రెడ్డికి సంబంధించిన బంధువులందరికీ ఒక నెల ముందే తీసుకొని వచ్చి వాళ్ళకు కావలసిన అన్ని మర్యాదలతో పాటు అన్ని సమకూర్చి పెళ్లి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపించే కార్యక్రమం వరకు తీసుకునే రోజులు ఒక ముప్పై రోజులు ఉండేది. ఇప్పుడు కాలక్రమేణా ఈ బంధాలు కనుమరుగైపోతున్నాయి. ఎలా అంటే, ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చినారంటే మనం కలిసి, ఒకప్పుడు ఒకరు కూరగాయలు తరిగేవాళ్ళు, ఒకరు అన్నము వండేవాళ్ళు, మరొకరు ఇంట్లోకి కావాల్సిన సరుకులు తెచ్చేవాళ్ళు, అందరూ రెడ్లు. ఇప్పుడు రెడ్డి ఇంటికి మరో రెడ్డి వస్తే బంధాలు ఎలా మారిపోయినాయంటే, నీకేమి కావాలమ్మా ఈ రోజు అని ఒక రెడ్డిని అడుగుతారు, ఇంకొక రెడ్డి నాకు చికెన్ బిర్యానీ కావాలి. మరో రెడ్డి మన ఇంటికి వచ్చిన బంధువులు నీకేం కావాలంటే నాకు గోబీ సిక్స్టీ ఫైవ్. ఓకే, అందరినీ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ బంధాలను ఏ విధంగా ఆర్డర్ చేస్తున్నారంటే స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకుంటున్నారు. అంటే నా ఒపీనియన్ ఏంటంటే బంధాలు కాలక్రమేణా దూరం అయ్యి ఆన్లైన్కు అడక్ట్ అయ్యి మనం చేసే వంట మన బంధువులు తినలేక ఎక్కడో చేసిన హోటల్లో చేసే అన్నము మనకు వడ్డించే బంధాలు బంధుత్వాలు ఈ సమాజంలో ఉన్నాయంటే ఈ మహిళా రెడ్లు ఈ రెడ్లు ఆలోచిస్తారని నేను గమనిస్తూ ఉన్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క రెడ్డికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.